నీకు ఒకటమ్మా గుర్తుపెట్టుకోవాల్సింది ఉన్నప్పుడు గవర్నమెంట్ అనేది స్ట్రాంగ్గా ఉంటే గవర్నెన్స్ వల్ల ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న విషయం వచ్చింది ఇక్కడ గురిజాల దగ్గర అనుకుంటాను దాచేపల్లిలో ఒక మైనారిటీ బాలికను రేప్ చేశారు నేను ఇరవై టీములు వేసాను స్పెషల్ టీమ్స్ వేశాను ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కడన్నా పట్టుకోమన్నాను మొత్తం టీమ్స్ అన్ని ఎదుగుతూ ఉంటే వాడు భయపడిపోయి ఊరేసుకొని చనిపోయాడు ఆ దెబ్బతో రాష్ట్రంలో ఇంకొక మహిళ పని ఎవరు చూడలేదు మళ్ళీ దట్ ఇస్ ది లా అండ్ ఆర్డర్ గవర్నమెంట్ ఫర్మగా ఉంటే ఒక్క రోజునే ఈ పోలీసులు అందరూ మారుతారు ఈ గవర్నమెంట్ ఫర్మగా లేదు కాబట్టి తప్పుడు ఆరోపణ మీరు చెప్పిన దిశ చట్టం లేని చట్టానికి దిశ పోలీస్ స్టేషన్ లేని చట్టానికి దిశ వెహికల్స్ లేని చట్టానికి పబ్లిసిటీ ఇది ఒక బోగస్ ప్రభుత్వం తప్ప దీనివల్ల లాభాలు ఉండవు ఎప్పుడు కూడా రాష్ట్రంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవాడు రోడ్డు మీదకి రాలా నేనున్నప్పుడు వచ్చారు ఎప్పుడన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ మీకు అనిపించింది ఎప్పుడన్నా వై గవర్నమెంట్ అనేది ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం ముఖ్యమంత్రి ఇంటి దగ్గర రేపు జరిగితే ఏది కొత్తగా మ్యారేజ్ కాబోయే కపులు అక్కడ ఉంటే ఆ అబ్బాయిని కట్టేసి అక్కడనే రేపు చేస్తే ముఖ్యమంత్రి ఒక్క ఖండం చేయాల దాచేప సంఘటన జరిగితే వాడు చనిపోయిన తర్వాత కూడా నేను విజయవాడలో పెద్ద ర్యాలీ పెట్టి డెమాన్స్ట్రేషన్ చేశాను ఏం చెప్పాను ఇంకొకడు ఎవడైనా సరే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఆ గైతే నీకు పడుతుందని చెప్పి హెచ్చరించా అది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి అందుకే మీలో కూడా మళ్ళా చెప్తున్నా మీలో బాధ్యత వస్తే మీకు అవసరమైన ప్రభుత్వం వస్తుంది మళ్ళా అక్కడ మతం కులం ప్రాంతం బంధుత్వం ఇవన్నీ వస్తే బంధుత్వం తిండి పెడదు మీకు క్యారియర్ ఇవ్వదు కులమేమి చేయదు మతం ఏమీ చేయదు మీకు కావాల్సిన సమర్థవంతమైన ప్రభుత్వం ప్రపంచాన్ని శాసిస్తూ భారతదేశం ముందుకు పోతా ఉంటే ఇంకా కులాల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య ఎవరో చిచ్చు పెడితే మీరంతా దాంట్లో కాలిపోవడం మంచిది కాదు ఈ విషయం మీరు క్యాంపెయిన్ చేయాలి ఇప్పటికే మీరు రోడ్డు మీదకి రావాలి రాలేదు రావాలని నేను ఆశిస్తున్నా కోసరం మేము పోరాడతాం పోరాడతాం కానీ మీరు కూడా వస్తే మేము అనుకున్న పని సులువు అవుతుంది థ్యాంక్ యూ అమ్మా ఇక్కడే విజయవాడ ఈస్ట్లో ఉంటుంది ఆ అమ్మాయి చదువుకున్న తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో నుంచే పనిచేస్తుంది వర్చువల్ వర్కింగ్ పర్మిషన్ తీసుకొని వచ్చింది సంవత్సరానికి యాభై వేలు రూపాయలు సంపాదిస్తుంది ఇంట్లో కూర్చొని నెలకు నెలకు యాభై వేలు నెలకు సెవెంటీ థౌజండ్ కానీ మ్యాగజీన్ అది ఈరోజు నాలెడ్జ్ పవర్ నేను ఏదైనా చెప్తే నన్ను అమ్మాయికుడిగా చూస్తారు ఈ మీడియా అంతా ఏం తెలివి లేనట్టువంటి అయినట్టు మీరు వచ్చారు ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచన విధానం రేపు రాబోయే రోజులు ఇంకా స్కిల్స్ కానీ టెక్నాలజీలో వచ్చిన న్యూ ఇవన్నీ కూడా చాలా టెక్నాలజీస్ వచ్చేస్తున్నాయి అడాప్ట్ చేసుకుంటే షీ కెన్ డూ వండర్స్ అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ నాలెడ్జ్ కాబట్టి ఇవన్నీ కూడా నాకు అందుకనే ఈరోజు ఈ ప్రోగ్రామ్ వల్ల చాలామంది అడాప్ట్ చేసుకోగలిగితే స్కై ఈజ్ ది లిమిట్ మీరు చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు ఆ సంకల్పం వస్తే యూ కెన్ రీచ్ దట్ ఆ గోల్ అది రావాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా కమల్ గారు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా